నమస్తే అండి అందరికీ, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. ఈరోజు టమాటాలతో రైస్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రైస్ అనేది. ఒక్కొక్కసారి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా కూరగాయలు ఉన్నా సరే మనకి వండడానికి టైం లేనప్పుడు, అలాంటప్పుడు సింపుల్గా ఇలాగా వండేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టడానికి భలే ఉంటుంది. మనం ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళడానికి కూడా చక్కగా ఉంటుందండి. ఇంక ఇది ఒక్కటి వండుకుంటే చాలు, కూర చారు అనేవి ఇంకేమీ అవసరం లేదు, కడుపు నిండా తినేవచ్చు చక్కగా. మరి ఎలా చేశానో ఈ రైస్ అనేది చూసేద్దామా, రెండు వీడియోలకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత ఇందులో బిర్యానీ సామాన్లు వేయండి. బిర్యానీ మసాలాలు, బిర్యానీ ఆకు, ఇంకా లవంగా, చెక్క, యాలకులు. అంటే ఇవే ఉండాలి అవే ఉండాలని ఏమీ లేదండి. మీ దగ్గర ఏముంటే బిర్యానీ మసాలాలు అవి వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇవి తప్పకుండా ఉండాలని అయితే ఏం లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ఇలా టమాటా రైస్ చేసేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేయండి. ఒక 4 పచ్చిమిరపకాయలు. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అనేవి వేగాలి. ఇవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత అరకిలో టమాటాలు నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఎందుకంటే పావు కిలో బియ్యంకి అరకిలో టమాటాలు, మనం బియ్యం ఎంత తీసుకుంటే దానికి డబల్ టమాటాలు తీసుకుంటే ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. రుచికి సరిపడే ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసి కలుపుకోండి. మంటని మీడియంలో ఉంచి కలపండి. ఈ టమాటాలు అనేవి కొంచెం మనకి వేగాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీస్తూ అలా కలుపుకుంటూ ఇది వేగనివ్వాలి. ఒక 10 నిమిషాలైనా పడుతుందండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వీడియోకి లైక్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ కూడా చేయండి. ఈ టమాటా రైస్ చేసే ముందు బియ్యాన్ని నానబెట్టండి. ఒక అరగంట సేపు నానితే సరిపోతుందండి. చూడండి, టమాటాలు అనేవి ఇలా వేగితే సరిపోతుంది మనకి. ఇలాగా కొంచెం గరిటతో పట్టుకొని చూస్తే తెలుస్తుందండి వేగిందో లేదో. ఇలా వేగిన తర్వాత ఇలాగంతా ఒకసారి మెదపండి. మరీ మెత్తగా కాదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి రైస్ తినేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్నగా టమాటాలు తగిలితే బాగుంటుంది. ఇదంతా ఇలా వేగిన తర్వాత నానబెట్టి ఉంచాం కదండి ఆ బియ్యాన్ని, నీళ్ళన్నీ వంపేసి ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. చెప్తున్నాను చూడండి, మళ్ళీ మళ్ళీ బియ్యం మీరు ఎన్ని తీసుకుంటే దానికి డబలు టమాటాలు అనేవి తీసుకోవాలి. అప్పుడే మీకు టమాటా రైస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కూర ఏమి లేకుండా తినేయవచ్చు.
బియ్యం వేసిన తర్వాత మంటని మీడియంలో ఉంచి ఒక 2 నిమిషాలు వేపుకోండి. ఈ టమాటా బియ్యం అనేవి ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. తర్వాత మీరు బియ్యం ఎన్ని తీసుకున్నారో దానికి డబుల్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు నీళ్ళు వేసి ఒకసారి అంతా కలిపి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ మీరు ఉప్పు సరిపడకపోయినా వేసుకోవచ్చు, కారం సరిపడకపోయినా వేసుకోవచ్చు. ఇదంతా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టండి. మంట హైలో ఉంచి ఒక విజిల్ రానివ్వండి. మంటని మీడియంలో ఉంచి 2 విజిల్లు వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ కట్టేసుకోండి. తర్వాత ఆవిరంతా బయటికి పోయిన తర్వాత కుక్కర్ మూత తీయండి. మనకి టమాటా రైస్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారా అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోండి. కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye.